మీ అందరికీ ఇవాళ మీకు రొయ్యల ఫ్రై చూపించబోతున్నాను. 1 కిలో రొయ్యలు తీసుకొచ్చి నీట్గా ఉప్పు నీళ్ళు వేసి కడిగి ఒక కళాయి తీసుకొని కడిగిన రొయ్యలన్నీ కళాయిలో వేసేయండి. ఇప్పుడు పసుపు, ఉప్పు వేసి బాగా కలదిప్పండి. ఆ రొయ్యల్లో ఉన్న నీరంతా పోతుంది. నీరంతా పోయిందాక ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక జార్ తీసుకొని కొబ్బరి, ధనియాలు, చెక్క లవంగాలు వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రొయ్యలన్నీ దగ్గరకు వచ్చినాయి కదా, స్టవ్ ఆపేసి ఇప్పుడు ఇంకో కళాయి పెట్టుకొని ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరుక్కొని వేసి బాగా వేగనిచ్చి 2-3 పచ్చిమిరపకాయలు వేసేయండి. ఇప్పుడు అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసి మిక్సీ పట్టుకున్న మసాలా కూడా వేసేయండి. బాగా వేగనిచ్చేసి ఇలా వేగాలి. రొయ్యల ఫ్రై చాలా బాగుంటుందండి, ఇలా చేసుకోండి. ఇప్పుడు ఉడకపెట్టుకున్న రొయ్యలు దీంట్లో వేసేసి ఇలా వేసి మొత్తం కలతిప్పేసేయండి. బాగా కలిపెట్టి బాగా వేగనివ్వండి. రొయ్యల ఫ్రై బాగా వేగితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూను ధనియా పొడి, ఒక స్పూను జీరా పొడి వేసి బాగా కలదిప్పండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా రొయ్యలు ఫ్రై చేసుకుంటే. ఇప్పుడు చివరిలో ఒక స్పూన్ కారం వేసేయండి. సరిపోదు అనుకుంటే ఇంకొంచెం కారం వేసి కలదిప్పేసేయండి. చూడండి, రొయ్యల ఫ్రై రెడీ అయింది. చాలా టేస్టీగా రొయ్యల ఫ్రై. నచ్చితే లైక్, సబ్స్క్రైబరు, షేర్ అండి. Thank you అండి.